హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మేము అద్భుతమైన ఔషధం గల మునగాకు పొడి చేస్తున్నాము. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి తగిలించి తిన్నారంటే ఆహా, అంతకు మించి ఇంకేం అవసరం లేదు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న మునగాకు పొడిని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే చక్కగా నిల్వ ఉంటుంది ఎన్ని రోజులైనా. మనం హాస్టల్స్లో ఉండే పిల్లలకి పంపించుకోవచ్చు. అలాగే మనం ఈ మునగాకు తినడం వల్ల సర్వ రోగాలను నివారించే పోషకాలన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. అందువల్ల ఇది చాలా మంచి ఆరోగ్యకరమైన ఆహారం అని చెప్పుకోవచ్చు. మరి ఈ టేస్టీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా టేస్టీ రెసిపీని ఇష్టంగా తృప్తిగా ఆస్వాదిస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని అందులో కొన్ని శనగపప్పు వేసి కాసేపు అలా రోస్ట్ చేసేసుకుని దీంట్లోనే కొన్ని ఉద్దిపప్పు కూడా వేసి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు బాగా రోస్ట్ చేసేసుకుని కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో కారంకి సరిపడా ఎండుమిర్చిని కూడా బాగా క్రిస్పీగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచేయాలి. అలాగే కొన్ని అవిసె గింజల్ని కూడా కాస్త అలా ఫ్రై చేసేసుకొని దీంట్లోనే కొన్ని తెల్ల నువ్వులను వేసి బాగా మంచి వాసన వచ్చే విధంగా రోస్ట్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా నువ్వులు చిటపటలాడాక వీటిని ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఉంచాలి. ఇంకా ఇదే ప్యాన్లో ఎండబెట్టుకున్న మునగాకును కూడా వేసి బాగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇలా బాగా మునగాకు మాడకుండా క్రిస్పీగా అయ్యే విధంగా రోస్ట్ చేసుకొని దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక గుప్పడి కరివేపాకును వేసి కొద్దిగా ఆయిల్ వేసి క్రిస్పీగా అయ్యే విధంగా రోస్ట్ చేసేసుకుని పక్కన ఉంచాలి. ఆ తర్వాత 3 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు కూడా వేసి కాస్త అలా రోస్ట్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఆఖరిగా ఇదే ప్యాన్లో కొద్దిగా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసి బాగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ రోస్ట్ చేసేసుకొని ముందుగా వేయించుకున్న వాటిల్లో వేసి చల్లారనివ్వాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకుండా కోర్స్గా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో పౌడర్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. చాలా మంచి ఆరోమేటిక్గా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంది రెసిపీ.
ఇది వేడి వేడి అన్నంలో కానీ లేదా దోశ, ఇడ్లీ లాంటి వాటిలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. ఈ టైప్లో మునగాకు పౌడర్ని చేసుకొని ఓసారి టేస్ట్ చూడండి, ఇంకా జన్మలో మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. ఎలాంటి వారైనా సరే లొట్టలేస్తూ తినాల్సిందే, అంత బాగుంటుందన్నమాట.
మరి అంత స్పెషల్ అండ్ టేస్టీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి ఎర్రటి కోటలో తెల్లటి భటులు, ఏమిటవి? పళ్ళు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.